హలో అండి, పాతూరులో శివాలయంలో శివరాత్రి రోజు ఇంకా అక్కడ కోలాటం అయితే ఏర్పాటు చేశారు. అక్కడ మా చెల్లి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఒకరు మొత్తం చాలామంది ఉన్నారనమాట. గ్రూపు సేమ్ శారీస్ అయితే ఇచ్చారంట. అందుకని చెప్పేసి వాళ్ళ ముగ్గురు నాకు స్టిచ్చింగ్ అయితే ఇచ్చారు. ఏంటా ప్రిన్సెస్ కట్ ఏంటి ఇలా కట్ చేస్తున్నారు అనుకుంటున్నారేమో, ఇలా కుడితే పర్ఫెక్ట్గా కుదిరిద్ది ప్రిన్సెస్ కట్ అనేది. నార్మల్ కటింగ్ నార్మల్ కటింగ్లోనే ప్రిన్సెస్ కట్ అనేది తీస్తానమాట, బాగుండిద్ది. నేను వీడియో లాంగ్ వీడియో షేర్ చేయడానికి టైం లేదు నాకు, వెంటనే ఇవ్వాల్సి వచ్చింది. అందుకని షార్ట్ వీడియో ఊరికి అలా తీసుకున్నాను అనమాట. బాగుండిద్ది స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ కానీ అచ్చు గుద్దినట్టు కుదిరిద్ది అనమాట. ఇంకొక వీడియోలో మీకు నేను షేర్ చేస్తాను. ఇలాగైతే నేను స్టిచ్ చేసేసి వాళ్ళకైతే ఇచ్చాను అనమాట. చూడండి, బ్యాక్ వచ్చేసి కట్ వర్క్ పెట్టాను నెక్కి అండ్ అలాగే హ్యాండ్స్కి అనమాట. ఇంకా ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ అని పెట్టాను అనమాట. వాళ్ళకు కూడా స్టిచ్చింగ్ అనేది బాగుందని చెప్పారు, చాలా బాగా కుదిరిందని చెప్పారు. ఒక అమ్మాయికి అయితే అసలు ఇప్పటి వరకు ఆ అమ్మాయికి బ్లౌజులు అనేది ఇంకా కుట్టించలేదంటే, ఇదే ఫస్ట్ టైం అంట. ఆది బ్లౌజ్ కూడా లేదని చెప్పింది. నేను నార్మల్గానే కొలతలు తీసుకొని కుట్టాను. అక్క చాలా బాగుందని చెప్పింది. పిక్స్ కూడా మీకు చూడండి, నేను చూపిస్తాను వాళ్ళకి వేసుకుంటే ఎలా ఉందని చెప్పేసి. వాళ్ళైతే ఫుల్ బాగుందని చెప్పారు. దీనికి ఎంత తీసుకున్నానంటే నేను టూ రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నాను. అది ఎక్కువ తక్కువ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి అసలు ఎంత బాగుందో, శారీస్ బాగున్నాయి, అలాగే బ్లౌజ్ కూడా బాగా కుదిరాయని చెప్పేసి వాళ్ళు మంచి కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు. నాకు భలే నచ్చిందనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.